నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం ఒక స్పెషల్ ఉప్మాని ప్రిపేర్ చేసుకుందామండి. ఎటువంటి పప్పు దినుసులు వాడకుండా, అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు లేకుండా చేసే స్పెషల్ గోధుమ రవ్వ మసాలా ఉప్మా అండి. రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేశానండి. అలాగే ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకు, ఎర్ర గోధుమ రవ్వ ఇది. అలాగే ఒక 4 ఇలాచి, ఒక 3 ఇంచులు దాల్చిన చెక్క, ఒక 10 వరకు లవంగాలు, కొద్దిగా అనాస పువ్వు తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఉప్మా ప్రిపేర్ చేసుకుందాం. పాన్ పెట్టి ఆయిల్ వేసానండి. దీనిలో ఫస్ట్ మనం మసాలాలు వేసేయాలి. వేసేటప్పుడు నేను కొంచెం వాటర్ పెట్టి తడిపానండి, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు అవి పేలుతాయి కదా పైకి. అలాగే మసాలా ఘాటు కూడా బాగా దిగుతుంది దీనిలోకి. ఇవి ఫ్రై అవ్వనివ్వాలి. మనకి దీంట్లో ఎలాంటి తాలింపు దినుసులు వేయమండి, ఇంకా పప్పులు కానీ కరివేపాకు కానీ వేయము. ఈ ఉప్మాలో అల్లం పచ్చిమిరపకాయ కూడా ఘాటు ఉంటుందండి, ఇంకా రెండు కూడా వేయము. వేసేదల్లా ఆ మసాలా దినుసులు మాత్రమే వేస్తాము. అవి ఫ్రై అయినాయండి. ఇప్పుడు మేము ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆనియన్స్ వేస్తున్నాను. దీనిలో ఆనియన్స్ ఎక్కువగానే వేయాలండి. ఈ ఉల్లిపాయలు ఎక్కువ వేసి చేసే ఉప్మాను ఉల్లిపాయ ఉప్మాని కూడా పిలుస్తారండి. అలాగే గోధుమ రవ్వ వేయటం వల్ల గోధుమ రవ్వ మసాలా ఉప్మా అంటారు. ఇది చాలా ఎక్కువ మందికి తెలియదండి, చాలా కొద్ది మందికి మాత్రమే తెలిసింది. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చాయండి. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేద్దాము. ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాం కదా, 3 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు సాల్ట్ పడుతుందండి. టేస్ట్ చూసుకుని మనం తర్వాత వేద్దాము. వాటర్ బాయిల్ అవుతుందండి. మనం గోధుమ రవ్వని దీనిలో వేసేద్దాం. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టాలి. ఉప్మా అంతా కుక్ అయిందండి, దగ్గరకు వచ్చేసింది. చివరిగా ఒక స్పూన్ నెయ్యి వేసి ఆఫ్ చేసేయాలి. దీనివల్ల ఉప్మా చాలా టేస్ట్ వస్తుందండి. వేడి వేడి మసాలా గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిందండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు డయాబెటీస్ వాళ్ళు ఒట్టి గోధుమ రవ్వ అన్నంగా చేసుకు తింటూ ఉంటారు. అలా కాకుండా చాలా డిఫరెంట్గా ఇట్లా ఉప్మాగా చేసుకు తినండి. ఆ టేస్ట్ మీరు ఆస్వాదించండి. మీకు నచ్చినట్లు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.